హలో అందరికీ నమస్కారం. sweet corn సూపర్ మార్కెట్లో ఎక్కడ చూసినా sweet corn ఖచ్చితంగా ఉండే ఉంటాయండి. మనకు దొరకవనే సమస్య అయితే ఉండదు. స్ట్రీట్ ఫుడ్లో మనము కంపల్సరీ ఈ sweet corn అప్పుడప్పుడు మనం టేస్ట్ చేస్తూ ఉంటాం కదా. ఈరోజు sweet corn ఉడకబెట్టడంతో పాటు ఒక సూప్ కూడా, ఒక మంచి హెల్తీ డైట్ ప్లాన్లో ఉన్న వాళ్ళు కూడా వాడే సూప్ను నేను తయారు చేయబోతున్నానండి. రెండు రకాలు, అంటే ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అనమాట. అలా చూపించబోతున్నాను. ఈ sweet corn మనము మసాలా స్వీట్ కానీ, sweet corn కానీ, శాలెడ్గా కానీ ఇలా రకరకాలుగా మనం చేసుకుంటూ ఉంటాము. పిల్లలకు చాలా హెల్త్ కదా, హెల్తీగా ఉంటారనేసి వాళ్ళ కోసము మనము ఈవినింగ్ స్నాక్గా కూడా ఉడకబెట్టి ఇస్తూ ఉంటాము. లంచ్ బాక్స్లో ఉడకబెట్టిన ముక్కలు పెట్టి ఇస్తూ ఉంటాము, ఈవినింగ్ తింటారని. ఇలా రకరకాలుగా మనము వాడుతూ ఉంటాం, వడలుగా వాడుతూ ఉంటాము. కాకపోతే ఇది హెల్త్ బెనిఫిట్ కాబట్టి ఎవరైనా తప్పకుండా వాడతాము. హెల్త్ కంటే మనము కంపల్సరీ వాడుతూ ఉంటాం కదా. ఇలాగా మనము మార్కెట్ నుండి తెచ్చుకోగానే ఒలుచుకొని తర్వాత వాటిని శుభ్రం చేయాల్సిన అవసరం అయితే ఏం లేదండి. మంచి గింజలు ఉన్నవి తీసుకున్నానండి నేను. sweet corn చాలా మంచి గింజలు ఉన్నాయి. కరోనా కంటే ముందు వీధిలో ఒక బండి వచ్చేదండి. బండి పైన ఉడకబెట్టిన కార్ను కొంచెం సాల్ట్, కారము అలా పైన ఊరికే స్ప్రే చేసేవాడు అనమాట. అంటే మనము చాట్ మసాలా అట్లా చల్లుకుంటాం కదా, అలా చల్లి ఒక చిన్న కప్పుడు, అంటే మనం టీ కప్ కాకుండా వాటర్ కప్ కాకుండా పేపర్ కప్పు మధ్యలో సైజు ఉంటుంది కదా, అలాంటి ఒక కప్ ఇస్తే 20 రూపీస్ అండి. కరోనా కంటే ముందు వీధిలో వెళ్తూ ఉంటే కొనేవాళ్ళము, కొని తినేవాళ్ళం. కానీ కరోనా తర్వాత అన్నీ బంద్ అయిపోయాయి కదా. తర్వాత మనమే ఓన్గా ఇలా ఇంటికి తెచ్చుకొని రకరకాలుగా ట్రై చేస్తున్నాము. ఆ 20 రూపీస్ పెట్టి ఆ చిన్న గ్లాసుడు తినేవాళ్ళమండి. ఇప్పుడు ఎంచక్కా మనమే చేసేసుకుంటున్నాం. ఇది ఒలిచేటప్పుడు అండి, ఆ పీస్ ఒలిచి ఆ గింజలు తీసి ఆ తుంచేటప్పుడు ఎంత కామెడీనో చూడండి. మా పాపతో నేను చేసే కామెడీ చూడండి ఎలా ఉంటుందో. తమాషాగా ఒలిచేటప్పుడే మనం జోకులు వేసుకుంటూ తమాషాగా ఎలా యూజ్ చేసుకుంటున్నామో చూడండి. ఆ కార్ను చూడండి ఎన్ని తిప్పలు పెడుతున్నామో. పీస్ లాగా వచ్చేసింది కదా. బాగుండవులే. ఫారెన్ జుట్టు ఉన్నట్టుంది.
ఫారినర్ల జుట్టు ఉన్నట్టుంది. ఫారిన్ జుట్టు, ఫారిన్ జుట్టు. విగ్గు తయారు చేయించుకుందాము.
ఏ రాలే నాకు వచ్చాను చూడు.
అమ్మా వచ్చింది గట్టిగా.
నేనంట.
జై బజరంగ్ బలి.
జై బాలయ్య.
అమ్మా జై బాలయ్య. మూడు దక్కులైనాయి. బాలయ్య ఎటుకు మొక్కజొన్నలు కూడా భయపడతాయా?
జై బాలయ్య.
అమ్మా జై బాలయ్య. అమ్మా రావట్లే.
నేనంటే నచ్చాడు. జై బాలయ్య.
అవునవును.
జై బాలయ్య.
అమ్మా రావట్లేదు ఇది.
నేనంటదే.
అమ్మా రావట్లే నాకు. గట్టిగా. అమ్మా తిరిగింది. ఓకే, ఇంత అవస్థ అవసరమా? కట్ చేసింటే పోకపోయింది, సగం పోతాయి విత్తనాలన్నీ. పట్టుకో. అయ్యి ఎన్ని ఆరైనాయి. Okay, ready to cook. Ready కాలే, రెడీ టు కుక్ ఏంది? ఉడకబెడదాం పద. చిన్న సైజు కుక్కర్ తీసుకున్నానండి. మరీ పెద్దది ఎందుకు అవసరం లేదు కదా, చిన్న కార్నే. ఒక్కొక్క కార్ను 3 ముక్కలు తుంచాము. చూసారు కదండి కామెడీ కూడా <laughs> ఎలా బాలయ్యను యూజ్ చేసుకున్నాము కార్ను తుంచడానికి కూడా.
ఆఫ్ చేయను.
ఇప్పుడు సూప్ అన్నాను కదా, ఏ విధంగా ఇవి ఓన్లీ వాటర్ వేసి కార్ను ఉడకబెట్టి కొంచెం సాల్ట్ వేసి ఇచ్చే బదులు అందులోనే జీలకర్ర 2 స్పూన్స్ వేసానండి. జీలకర్ర ఒక గ్లాస్కు సరిపోతుంది. ఒక గ్లాస్ వాటరు అంతా పోస్తుందండి సూపు. ఒక గ్లాస్కు 2 స్పూన్లు. స్పూన్ కూడా చూసారు కదండి, చిన్న స్పూను. జీలకర్ర, కొంచెం సాల్ట్. సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే కొంచెము కార్న్ తినేటప్పుడు బాగానే ఉంటుంది కానీ సూప్ తాగేటప్పుడు కొంచెం ఉప్పు ఎక్కువ ఉంటుంది, అస్సలు బాగోదు.
వేడి నీళ్ళు అయ్యి
ఉప్పు ఎంత తక్కువ ఉంటే అంత మంచిది, ఎందుకంటే కార్ను పట్టేస్తుంది కాబట్టి సూప్లో అంత ఉండదని కొంచెమే వేశాను.
సరిపోతాయి.
ఒక్క కార్నుకు 3 ముక్కలు అయ్యాయండి. తుంచాం కదా ఇప్పుడే, మా శక్తి యుక్తులనంతా ఉపయోగించి బాలయ్యను అడ్డు పెట్టుకొని మరీ కార్ను తుంచేసాం కదా.
2 సార్లు వేయాలి.
చిన్న కుక్కరు మూతి వరకు వచ్చేసాయండి, పై వరకు వచ్చాయి, ప్రాబ్లం ఏం లేదు.
ఆఫ్ చేయన్నా?
పై వరకు వచ్చాయి కదా, విజిల్ వస్తుందో లేదో ఆ ప్రాబ్లం ఏం లేదండి. దాన్ని నిండుగా పెట్టేసి, కుక్కర్ నిండుగా ముక్కలు ఉన్నాయి కదా అని వాటర్ అంతా కుక్కర్ నిండుగా వేసేయొద్దండి. ఒక గ్లాసున్నర వేసాను అంతే, నీళ్ళు ఎక్కువ పీల్చుకోవు ఇవి. ఎలాగూ కార్ను పచ్చివే కాబట్టి కొంచెం స్మూత్గానే ఉంటాయి కదా. అంటే పచ్చి ఉడకడానికి ఎండువి నానబెట్టి ఉడకడానికి తేడా కదా, చాలా టైం తీసుకుంటాయి ఎండు అయితే. ఇవి పచ్చియే కాబట్టి త్వరగానే ఉడుకుతాయి, వాటర్ కూడా ఎక్కువ పీల్చుకోవండి. అందుకే ఒక 2 గ్లాసులు వేసానండి. 2 గ్లాసులు అంటే ఉడికిన తర్వాత ఒక 10 మినిట్స్ పెట్టాను. మరి అంత మంట పెట్టలేదులేండి, అంత హైలో పెట్టలేదులేండి, కొంచెం తగ్గించాను అనమాట. సిమ్లో ఒక 10 మినిట్స్ అంటే 2 విజిల్ల వరకు వదిలేసాను. చూడండి చక్కగా ఉడికిపోయాయి అన్నమాట. 2 విజిల్ల వరకు వదిలేసి అంత ప్రెజర్ అంతా పోయేంత వరకు మూత తీయకుండా అట్లే వదిలేసానండి. తర్వాత చక్కగా తీసి ప్లేట్లో తీసేసుకున్నాను. అప్పటికి కూడా చూడండి ఎంత వేడిగా ఉన్నాయో. జీలకర్ర కూడా అక్కడక్కడ ముక్కలకు పట్టుకొని ఉంటుంది, కానీ మనం నమిలేస్తాం కదా, లోపలికి వెళ్ళిపోతుంది కదా, ప్రాబ్లం ఏం లేదు.
బా వేడిగా ఉండే.
అటు ఇటు పొర్లినట్టు అలా అంటే ఆ జీలకర్ర కూడా కింద వాటర్లోకి వెళ్ళిపోతుంది. మీరు ఎప్పుడైనా సరే అండి ఓన్లీ వాటర్ ఉప్పు వేసి ఉడకబెట్టేసి తర్వాత చాట్ మసాలా కానీ కారం కానీ ఏదన్నా వెజిటబుల్స్ టమాటా, ఆనియన్, కీరా ఇలాంటి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని సలాడ్ లాగా చేసుకుంటాం కదా.
బా నోరు కాలి, నోరు కాలి.
అలా కాకుండా అలా కూడా చేసుకోండి ఒకసారి, అది కూడా ట్రై చేయండి.
ఉప్పు వేసుకోవాలా?
మరీ రోజు అలాగే కాకుండా ఇలా ఒకరోజు సూప్ లాగా ఆ వాటర్ని మనం యూజ్ చేసుకున్నామంటే మళ్ళీ సపరేట్గా జీరా వాటరు రెడీ చేసుకొని అది తాగడము అంత ఇది లేకుండా, ఇప్పుడు కార్న్ కూడా ఇందులోనే ఉడకబెట్టాం కాబట్టి కార్న్ ఫ్లేవర్ కూడా అందులో వెళ్తుందనమాట.
ఏ దాంట్లో ఆవాల నూనె పడేది. కాలుతుంది
దాని హెల్త్ బెనిఫిట్ కూడా ఈ వాటర్లోకి వచ్చేసి ఉంటుంది. మళ్ళీ సపరేట్గా వాటిని ఉడకబెట్టి తినలేదు కదా.
కాలుతుంది.
ఇప్పుడు మాత్రము ఆ వాటర్ను పడేయకుండా కార్ను, సాల్ట్, జీరా 3 చక్కగా ఉడికిపోయాయి కదండి.
కాలినట్టే.
మంచి కార్న్ సూపు, కార్న్ జీలకర్ర సూపు ఏదైనా అనుకోండి, చక్కగా ఉడికిపోయింది చూడండి. నేనైతే గరిటె పెట్టి కూడా వడగట్టలేదండి, చక్కగా నములుకుని తింటానండి.
ఏం తాగుతావు అది? తాగేటిమా?
ఆ జీరాని కూడా నేను చక్కగా నమిలేస్తాను. ఎందుకంటే ఉడికిన తర్వాత వాటర్లోకి ఆ జీరా మొత్తం దాని ఫ్లేవరు, ఘాటు అంతా ఇందులోకి పడిపోయి ఉంటుంది, వాటర్లోకి పడిపోయి ఉంటుంది.
నేను పోయి ఉప్పు తెచ్చుకుందా? వేసుకో. ఉప్పు కారం
అలాంటప్పుడు వడగట్టేసి మళ్ళీ ఆ జీరాను పక్కన పడేసి ఎందుకండి, చక్కగా వాటర్ని జీలకర్రతో పాటు గ్లాస్లోకి తీసేసుకున్నాను.
నోట్లో పెట్టు.
మీకు నచ్చితే అలాగే తాగండి, నాకు ఇలా అలవాటు అయిపోయింది కాబట్టి ఇలా తాగాను. మీకు నచ్చదు, అవి పంటి కింద పడుతూ ఉంటే ఏదన్నా బాగా లేదు అనిపించిందంటే వడగట్టేసి వాటర్ తీసేసుకోండి. కోతికి కొబ్బరి చీప దొరికినట్టు ఉడికినవి వేడివేడిగానే ఉన్నాయి, అవి ఇంకా చల్లారలేదండి. వాటర్ గ్లాస్ పక్కన పెట్టేసుకున్నాను. అవి చల్లారే లోపు ఒక కార్ను టీవీ చూస్తూ, కళ్ళు పైకి చూస్తున్నాను కదా, టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఇవి తినేసానండి. ఈవినింగ్ తిన్నామంటే ఒక 2 కార్ను తిన్నామనుకోండి, అసలు టమ్మీ ఫుల్గా ఉంటుందండి. మళ్ళీ మనము ఏదైనా తిందామా అని అనిపించదు అసలు. అంటే ఇది ఏమంటారు, మీరు వెయిట్ లాస్లో ఉన్నవాళ్ళు, మరీ మనం వెయిట్ లాస్లో ఇవి అవి అన్నీ వాడి అలాగే ఉండలేను అనుకున్న వాళ్ళు హ్యాపీగా తింటూనే ఇలా కూడా కొన్ని చేసుకుంటూ ఉంటే తప్పకుండా తగ్గుతారని అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం డిన్నర్లో హెవీగా ఫుడ్ తీసుకోకుండా ఇవి తింటే మాత్రం హెవీగానే ఉంటుందండి. ఒక కార్న్ అయిపోయింది, రెండోది కూడా తీసుకొని మరి చూపించి మరి తింటున్నాను చూడండి. ఇవి తింటున్నాను, కొంచెం కొంచెం వాటర్ కూడా తాగేసాను ఆ గ్లాసు. ఎందుకంటే వీళ్ళు తినరండి మిగతా వాళ్ళు, పాప తాగదు, తింటారు కానీ వాటర్ జీరా వాటర్ తాగదు. జీరా వాటర్ తాగేది నేనే ఇంట్లో. కాకపోతే ఒక గ్లాసే చేసుకున్నాను, ఒక గ్లాస్ అంతే. 2 పెద్ద ముక్కలే, 2 ముక్కలు కార్న్ తినేసి కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే అవి సూప్ కూడా తాగేసానండి. టమ్మీ ఫుల్ అయిపోయిందండి. ఇక డిన్నర్ స్కిప్ చేయడమే. వీడియో నచ్చిందా అండి? తప్పకుండా మీకు కార్న్ దొరికితే మార్కెట్లో దొరకడం ఏంటండి, ఏ మార్కెట్లో అయినా సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయండి. తప్పకుండా తెచ్చుకొని ఇలా 2 in 1 లాగా కార్ను ఉడకబెట్టేసి అదే కార్నులో ఇలా జీరా సాల్ట్ వేసి సూప్ కూడా తయారు చేసుకొని చక్కగా తాగేసేయండి. Thank you.